మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో పాత పాటల పరిమళం కార్యక్రమం హైదరాబాద్ రవీంద్ర భారతిలో చైర్మన్ రాజేంద్ర అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మన film chamber of commerce chairman Rajendra మాట్లాడుతూ, ఈ తరానికి పాత పాటలు ఏమాత్రం తెలియటం లేదని, మరలా ఈ తరానికి గుర్తొచ్చేటట్టు మరియు ఆ పాత పాటల మధురమైన అనుభూతులు ఈ రోజు మనందరినీ గుర్తు చేసిన రాజనాల సత్తి శ్రీమణి వీరికి ప్రత్యేకమైన అభినందనలని ఆయన అన్నారు. అలాగే film chamber of commerce secretary doctor Madala Nagur మాట్లాడుతూ, మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇలాంటి గొప్ప కార్యక్రమానికి ఎంతో మంది ప్రముఖులు పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ నిర్మాతలు, దర్శకులు, సీనియర్ నటులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అంటే ఏ షూట్ చేసినా కూడా వాళ్ళ ఫుడ్ నేను తింటున్నాను, ప్రతి 1 రూపీ నేను ఎంజాయ్ చేస్తున్నానంటే నాకు తొలిమెట్టు మా శ్రీరామచంద్రమూర్తి గురువు గారు. సరే, మీరు గురువు గారు ఒక్కసారి మీరు నుంచుంటే, సో నా వెనుక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అంటే ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి రావడానికి ముఖ్య కారణం ఆయన. లేకపోతే ఒక డైలాగ్ ఎలా చెప్పాలి ఏంటి అనేది అసలు ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను. చాలాసార్లు నేను చెప్పాను కూడా, గురుగారు మీరు చెప్పిన డైలాగే వాళ్ళు ఏదో చెప్తారు, మీరు అలా చెప్పండి, నాకు అది లేదు. నాకు మా గురుగారు ఏం చెప్పారో అదే డైలాగు కనీసం ఒక 10 ఆడిషన్స్లో ఇచ్చుంటే ఒక 4 మూవీస్ నేను సెలెక్ట్ అయ్యాను గురుగారు. అంటే ఒకళ్ళు ఒక స్టెప్ అందించారు అని అంటే ఒక తొలి మెట్టు, దాన్ని పట్టుకొని మళ్ళీ మనకి పాకుతూ ఎక్కుతూ వెళ్ళాలి. నాకు ఆయన నాకు దారి చూపించారు, ఇలా ఇలా ఉంటుందమ్మా, ఇలా ఉంటుంది, డైలాగ్ ఇలా చెప్పాలి, ఇక్కడే బ్రేక్ చేయాలి. నిజంగా అంటే అలాంటి వాళ్ళు ఇప్పుడు చాలా రేర్ ఉన్నారు. సో ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్కి ఇక్కడ స్టేజ్ మీద నుంచి నేను మాట్లాడుతున్నాను. నాకు ఇంత మటుకు ఈ మాత్రం చిన్న ఈ ఇంకా ఎదగాలి. ఇక్కడ ఉన్న గురుగారు అందరూ కూడా నన్ను ఎవరితోనో పోలేస్తున్నారు, వాళ్ళ కాలి గోరు కూడా నేను సరిపోనండి. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరి పెద్ద వాళ్ళందరికీ కూడా వాళ్ళకి పాదాభివందనాలు. నన్ను చాలా సపోర్ట్ చేసి ఇంత మటుకు నన్ను చాలా ఎంకరేజ్ చేశారు, చాలా సంతోషంగా ఉంది. ఇది నాకు చాలా ఎనర్జెటిక్గా ఉంది. మీరు ఈ పాత మధురాలే మీరు చూశారు, మేము ఇంకా గొప్ప ఘనకార్యాలు కూడా మేము చేస్తాం. ఏంటంటే మోడర్న్ సార్తో అని సార్ ఇవే చేస్తా కాదు, కొంచెం మనం మోడర్న్గా కూడా అంటే పాత పాటల్లో మనం ఏంటో చూపించాం, మరి కొత్త పాటల్లో కూడా మనం చూపించాలి కదా ఏంటి అనేది. సో అది కూడా తొందరలోనే వస్తుందేమో, అది కూడా రిలీజ్ చేస్తారేమో. సో అలాంటివి కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. ఇంతసేపు నన్ను భరించినందుకు thank you so much.
మనసుకు ప్రశాంతంగా ఉండాలంటే పాత పాటలు వింటాం. ఇప్పుడు పాటలు వాస్తవానికి మేము కూడా సినీ ఫీల్డ్లో సారు పుణ్యాన మేము కూడా సినీ ఫీల్డ్లో వచ్చాం. నేను చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ తీసుకుంటా చేసుకుంటా స్వార్థంగా మేము పరిచయం అయ్యాము. ఏదో కొన్ని సినిమాలు కూడా సార్ ద్వారాగా మేము కూడా చేస్తున్నాము. అదేవిధంగా మనశ్శాంతిగా ఉండాలంటే పాత పాటలు విన్నాము. ఈరోజు ఆ మనశ్శాంతి అనేది సార్ ద్వారా విన్నాం. ఇన్నాళ్ళు ఆ పాత పాటలు అనేది మాకు కూడా ఎప్పుడో మర్చిపోయాము, మీ ద్వారా ఇలా ఇది కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది సార్. ఇలాంటి కార్యక్రమాలు మీరు చేసినందుకు చాలా thank you sir, ధన్యవాదాలు. అదేవిధంగా మాకు ఈ సినీ ఫీల్డ్కి తీసుకొచ్చి ఒక నిర్మాతగా త్వరలో మేము తీస్తున్నాం ఒక మూవీ. సార్ ద్వారా, సార్ పుణ్యమే, మన రాజేంద్ర సార్ పుణ్యం ద్వారాగా మేము అడుగు పెట్టాము. ఆయన ద్వారాగా త్వరలో కూడా మేము 2-3 మూవీస్ తీస్తున్నాం. ఆ మూవీస్ కూడా సార్ ఆశీస్సులు మాకు ఉంటాయి. మీరు మీ ఆశీస్సులు కూడా మాకు కావాలా, అమ్మ ఆశీస్సులు మాకు. ఫస్ట్ కానీ కూడా హైదరాబాద్లో చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అమ్మ.
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు.